Hi friends, welcome to my channel. మేమైతే ఇప్పుడు హైదరాబాద్ అయితే వెళ్తున్నామండి. మా హస్బెండ్కి చిన్న ఆఫీస్ వర్క్ అయితే ఉంది. అలా వెళ్తున్నాం కదా అని నా ఫ్రెండ్స్ని కూడా మీట్ అయ్యి వస్తాము. ఇది ఒక టూ త్రీ డేస్ ట్రిప్ అండి, అంతే. ఇప్పుడైతే మేము దురంతో ఎక్స్ప్రెస్కి అయితే వెళ్తున్నామండి. సెవెన్ ఫిఫ్టీ కల్లా మా ట్రైన్. సో ట్రైన్ అయితే కరెక్ట్ టైంకి అయితే వచ్చిందండి. ట్రైన్ అయితే ఎక్కేసాము. నెక్స్ట్ డే అయితే కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్ కల్లా హైదరాబాద్ దిగిపోతాము. అక్కడ సిక్స్ నుంచి ఒక వన్ అవర్ అయితే ట్రావెల్ చేయాలన్నమాట మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో. అక్కడే మేమైతే ఉంటాం ఒక టూ త్రీ డేస్. లెగ్గానే చాలా చిరాగ్గా ఉందని రిఫ్రెషింగ్ అని టీ అయితే తాగామండి. అందరికీ తెలిసిందే కదా, హైదరాబాద్లో టీ అంటే ఇంకెంత అంత ఫేమస్ కాదు. సో నేను మా హస్బెండ్ అయితే టీ తాగాము. ఇక్కడైతే చాలా బాగుంది. ఇగోండి ఇప్పుడైతే టీ తాగాము కదా, ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. అంటే ఆన్ the వేలోనే మేము తాగాము. మార్నింగ్ క్లైమేట్ కూడా బాగుందండి, అసలు ఎక్కువ ఎండ లేదు, అలాగని చల్లగా లేదు, మోడరేట్గా బాగానే ఉంది. సో స్టేషన్ దగ్గర అయితే క్యాబ్ అయితే బుక్ చేసుకొని వెళ్తున్నాము. సో వెళ్ళాము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. అక్కడ వెళ్ళి లంచ్ డిన్ సారీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసి ఫ్రెష్ అయ్యాక మా రిలేటివ్స్ అయితే ఉన్నారనమాట హైదరాబాద్లో. సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో వాళ్ళ ఇంటికని కొన్ని స్వీట్స్ అయితే కొన్నామన్నమాట. ఇది జోధ్పూర్ స్వీట్స్ అని ఒక స్వీట్ షాప్ అయితే మేము ఆన్ the way, నాకు అంత ఏరియా అయితే ఐడియా కరెక్ట్గా లేదు. సో ఆన్ the వేలో అయితే మేము తీసుకున్నాము. అంటే ఒక మిక్స్డ్ స్వీట్స్ అని తీసుకున్నామండి. సో ఏ స్వీట్ బాగుంటుందో అని ఇక్కడ మనము చెప్పలేము కాబట్టి మిక్స్డ్ స్వీట్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే ఒక సమోసా తిన్నామండి. సమోసా అయితే చాలా బాగుంది. ఇది మన రాజస్థానీ స్టైల్ సమోసా అనమాట. సో అలాగా ఈ స్వీట్స్ పట్టుకొని మా రిలేటివ్స్ వాళ్ళు ఇంటికి వెళ్ళి అక్కడ కొంచెంసేపు టైం స్పెండ్ చేసాము. తర్వాత ఈవినింగ్ అయితే చార్మినార్కి వెళ్దామని ఇక్కడ డిసైడ్ అయ్యి మళ్ళీ చార్మినార్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఏం చేసామంటే బైక్ మీదైనా వెళ్ళొచ్చు, బట్ మేమైతే ఆటో బు మాట్లాడుకొని ఊబర్ ఆటో బుక్ చేసుకొని అయితే స్టార్ట్ అయ్యాము. మళ్ళీ వెళ్తుండగా ఒక దగ్గర అయితే ఆటో భయ్యాకి చెప్తే టీ పాయింట్ దగ్గర ఆగ ఆపమంటే ఇక్కడ చౌదరి టీ స్టాల్ అంట. ఇక్కడైతే టీ కని ఆపాడు భయ్యా. ఆటో భయ్యా చెప్పాడు చాలా బాగుంటుంది మేడం, ఇక్కడ ట్రై చేయండి అని. అతను అన్నట్టే మాత్రం చాలా బాగుందండి టీ అయితే. సో ఎప్పుడైనా ఎవరైనా ఇది మనకి వెళ్తే ఎప్పుడైనా మీకు ఆన్ the వేలో కనిపిస్తే మీరు ఇది తాగండి. సో అలా అయితే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. అలా వెళ్తున్నాము. ఫస్ట్ అయితే మేము కొంతసేపు చిన్న మధ్యలో ఆగాము, ఒక చిన్న షాపింగ్ చేసుకొని నెక్స్ట్ షాదాబ్కి అయితే వెళ్ళాం. అసలు మెయిన్ హైదరాబాద్కి ఎవరైనా అనకూడదు కానీ వస్తారా అసలు తినడానికి షాదాబ్ బిర్యానీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే నాకు చా నాకు మా హస్బెండ్కి చాలా ఇష్టం ఇది షాదాబ్ హోటల్. ఇక షాదాబ్ హోటల్ కింద అంటే ఈ షాదాబ్ హోటల్ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి హైదరాబాద్ అంటే షాదాబే గుర్తొస్తుంది. బట్ ఎవరికైతే తెలీదో నేను వాళ్ళ గురించి అనే చెప్తున్నాను. కిందన ఇది షాదాబ్ వాళ్ళ ఓన్ హలీం పాయింట్ అనమాట. ఇక్కడైతే స్మాల్ హలీం తీసుకున్నాం, చిన్నది మటన్ది, బాగానే ఉందండి టేస్ట్.
ఆహ్, ఇద్దరం ఆహ్, నేను మా హస్బెండ్ కొంచెం షేరింగ్ చేసుకున్నాం. కొంచెం మళ్ళీ బిర్యానీ తినాలి కదా, స్పేస్ ఉంచాలి అని కొంచెం తిని కొంచెం అయితే పట్టుకెళ్ళిపోయాము ఇంటికి. సో ఇదన్నమాట. చూడండి పాపం భయ్యాలు ఎంత స్పీడ్ స్పీడ్గా ప్యాకింగ్ చేస్తున్నారు అసలు. ఎలా వరుస పెట్టి జనాలు లైన్ బై లైన్ లైన్లో వెంటకు వెంటనే ఎన్ని ఆర్డర్స్ వస్తున్నాయో వీళ్ళకి అసలు. ఏదైనా హైదరాబాద్ అంటే మనకి ఫేమస్ హలీమే. బట్ ఈ ఒక్క రంజాన్ మంత్లోనే మనకి ఇంత టేస్టీ దొరుకుతుంది. మిగతా టైంలో కూడా దొరుకుతుంది, బట్ చెప్పలేము. ఇదైతే బాగుంటుంది కదా ఈ మంత్లో అని. సో అలా కొంతసేపు మేము తిన్నాము. తినేసాక ఏంటంటే ఇంకా బిర్యానీ తిందామని షాదాబ్ హోటల్ పైకి అయితే వెళ్ళాము. ఈ లోపల నాకు ఈ పాన్ మహల్ అయితే నచ్చింది. ఇక్కడ ఒకళ్ళు అన్నారనమాట, చాలా బాగుంటుందండి పాన్, ఇక్కడ ట్రై చేయండి అని. సరే ఇంకా అప్పటికే మనం బిర్యానీ ఏం తినలేదు కదా, రిటర్న్ వచ్చాక పాన్ తినేసాక అప్పుడు సారీ బిర్యానీ తినేసాక అప్పుడు మనం పాన్ తిందామని ఫిక్స్ అయ్యాము. సో ఇగోండి పైకి అయితే వెళ్తున్నాము బిర్యానీ తిందామని. ఎంత ఆవేశపడిపోయినా అండి ఎక్కువ బిర్యానీ అయితే మనం తినే తినలేము. సో సింపుల్గా ఒకే ఒక మటన్ బిర్యానీ చెప్పుకున్నాము. నేను మా హస్బెండ్ ఇద్దరం అయితే షేరింగ్ చేసుకున్నాము. యాక్చువల్గా మా ఫ్రెండ్స్ కూడా రావాల్సింది, బట్ ఈరోజు ఫ్రైడే కదా, వాళ్ళకి లాగిన్స్ ఉంటాయన్నమాట. సాటర్డే సండే వాళ్ళు వీక్ ఆఫ్. సో అందుకని ఇక వాళ్ళైతే రాలేకపోయారు, మేమిద్దరమే వచ్చాము. ఎందుకంటే మళ్ళీ ఈరోజు కానీ మిస్ అయ్యిందా మళ్ళీ నెక్స్ట్ ఎందుకు పోస్ట్ పోన్ చేయడం, ఆ నెక్స్ట్ డేస్ ఎలాగుంటుందో మనం చెప్పలేము. సో మనకి అవకాశం వచ్చినప్పుడే వెళ్ళిపోవడం బెస్ట్ అని మేమైతే స్టా స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ ఇగోండి ఓన్లీ బిర్యానీ, ఇంకా మరి స్టార్టర్ ఏమైనా చెప్తే హెవీ అయిపోతుంది, జస్ట్ బిర్యానీ ఇద్దరం షేర్ అయితే చేసుకున్నాము. చూడండి రైస్ మాత్రం <clears throat> ఎంత బాగుందో అసలు. ఆ రైస్, ఆ గ్రేవీ, నెక్స్ట్ రైతా అన్నీ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇది తినేసాక ఏంటంటే అనుకున్నాం అనమాట, <clears throat> తినేసాం కదా సరేలే అని ఇప్పుడు చార్మినార్కి వెళ్దామని, ఎందుకంటే బాగా లైటింగ్లో అయితే చార్మినార్ చాలా బాగుంటుంది కదా అని. సో ముందైతే కానించేసాము డిన్నర్, కొంచెం ఫాస్ట్గానే తినేసాము డిన్నర్ అయితే. ఎందుకంటే మళ్ళీ ఇది అసలుకే ఫ్రైడే ముస్లిమ్స్ డే, రెండోది ఏమొచ్చి ఫుల్గా జనాలు ఇలా అలా లేరు. మరి ఇంకా రిటర్న్లో మేము వచ్చి తిన్నాం అనుకుంటే అక్కడ ఈజీగా వన్ టూ అవర్స్ వెయిటింగ్ అయితే అయిపోతుంది. సో అందుకని ఇంకా తినేసి అయితే మళ్ళీ చార్మినార్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి చాలా దగ్గరే అండి. ఇగో చూడండి బాబ్రే, అసలు జనాలు మాత్రం ఎప్పుడు ఎలా ఎంత రష్గా ఉంటుందంటే ఈ రోడ్డు అసలు. మరి ఇంకా మీరు అడగదండి, అది చూడండి నిజంగా ఆ చార్మినార్ ఆ లైటింగ్ అది ఎంత బాగుందో అసలు. సో షాపింగ్ అయితే నేను ఏం చేయలేదండి, జస్ట్ మా మమ్మీకి ఒక సెట్ అనేది కొన్నాను అంతే. అంటే నాకంటూ ఏం తీసుకోలేదు. బ ఈ జనాలు చూస్తే నాకు సగం భయం వేసింది ఇంకా. అందుకనే జస్ట్ అక్కడ చార్మినార్ దగ్గర ఒక టీ ఉంటుంది కదా, టీ పాయింట్, ఆ టీ అయితే తాగుదాం అనుకున్నాం కానీ ఆ లోపల కూడా మేము ఇంకా వెళ్ళలేకపోయాం, అంతమంది జనాలు ఉన్నారు.
సో, ఇంకొక చైన్ ఆహ్, తీసుకొని ఇంకైతే వచ్చేసామండి. ఈ దారి మధ్యలో కుక్క పిల్లలు కూడా ఉన్నాయండి. అసలు ఎంత భయమేసాయంటే అవి కాలు దగ్గర ఎక్కడ కరిచేస్తాయో అని. చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. ఈ జనాల మధ్యలో అవి తిరిగేస్తున్నాయి. నాకైతే చాలా అంటే చాలా నవ్వొచ్చిందనమాట. పాపం మాట నవ్వొచ్చింది. అట్ the same time అయితే మళ్ళీ భయమేసింది. అయ్యో! పాపం మాటలకి ఏటవుతాయి, అవి మమ్మల్ని ఇచ్చేస్తాయని. సో, ఇగోండి చెప్పాను కదా! చైన్ అయితే నేను తీసుకున్నాను. బట్ మా మమ్మీకి ఏ చైన్ అయితే తీసుకున్నానో అదైతే నేను వీడియో తీయలేదనమాట. సో, అంతే అండి. ఇదొకటే అయితే కొన్నాము. కొనేసాక మళ్ళీ ఏంటంటే రిటర్న్ అయితే ఇంక ఇంటికైతే మేము స్టార్ట్ అయిపోయామండి. అప్పటికే ఇంటికొచ్చినప్పటికి ఆల్మోస్ట్ నైన్ థర్టీ అలా అయిపోయింది. సో, ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికొచ్చాక తర్వాత మేము ఆహ్, కొంచెం డిన్నర్ అయితే లైట్‌గా ఉప్మా చేసాము. తర్వాత మా ఫ్రెండ్ ఏమొచ్చి నాకు సోడా కలపవంటే కొన్ని సోడా అయితే కలుపుతుంది. బాగా చేసింది. అంతే ఫ్రెండ్స్ ఈరోజుకి. ఈ వ్లాగ్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you. Bye bye.